మన చింతూరు మండలంలో పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని చింతూరు శబరి నది ఒడ్డున మనం యోగాసనాలు వేయడం జరిగింది. యోగా యొక్క ఇంపార్టెన్స్, మనం ప్రతిరోజు కూడా యోగాని దినచర్యగా పాటించినట్లయితే మన ఆరోగ్యం ఎంత బాగుంటుంది. దానివల్ల మనం ఎటువంటి హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క జీవన వృత్తిని కూడా చాలా ప్రశాంతంగా గడుపుకునేటటువంటి అవకాశం ఉంటుంది ఈ యోగా చేసుకోవడం వల్ల. ఇంకా భవిష్యత్తులో కూడా మనకి ఎటువంటి జబ్బులు రాకుండా అందరూ ఆరోగ్యంగా, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రధానమంత్రి మోడీ గారు చేపట్టినటువంటి జూన్ ఇరవై ఒకటి ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాన్ని చాలా విస్తృతంగా చేయిస్తున్నారు. ఈ రోజున ఇక్కడ ఇలాగ మేము కూడా జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్లో భాగంగా Chintur postal sub division staff అందరూ కలిసి ఈ శబరి నది ఒడ్డున ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో యోగా అనేది చేయడం జరిగింది. మన ఉన్నతాధికారులు తర్వాత తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనం ఈరోజు ఇక్కడ యోగా డే సెలబ్రేషన్స్ అనేది చేసుకుంటున్నాము. మన పెద్దలు చెప్తారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. మనం ఆరోగ్యంగా ఉండగలిగితే మనము జబ్బుల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. మన మన యొక్క ఆర్థికంగా కూడా మనము బలంగా ఉండొచ్చు. సో మనము ఫిట్ ఇండియా అనేది నెల ఫిట్ ఇండియా అనేది మనము నెలపో నెలకొల్పగలిగితే మన దేశ అభివృద్ధిలో కూడా మనము భాగం అవుతాము. సో ఈ యోగా అనేది మన జీవన విధానంలో ఒక భాగంగా చేసుకొని అందరూ ప్రతిరోజు ఆ యోగా చేసుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ దేశ అభివృద్ధిలో పాల్పంచుకుంటారని ఆశిస్తున్నాను. యోగా కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన సిబ్బంది అందరికీ, అలాగే మన యోగా మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you. నమస్కారం.
ఈరోజు చింతూరు సబ్ డివిజన్లోని ఈ శబరి ఒడ్డున నిర్వహిస్తున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు మా పోస్టల్.
ఓం భాస్కరాయ నమః.
ఓం భాస్కరాయ నమః.
వన్ టూ త్రీ ముందుకు వంగాలి, మోకాలకి తల ఆనిస్తూ స్ట్రెస్ చేయాలి. నెక్స్ట్ ఎడమ కాలుని వెనక్కి, ఎడమ కాలు వెనక్కి, కుడికాలు ముందుకు ఉండాలి.
స్ట్రెస్ చేయాలి, చేతులు పైకి, మళ్ళీ చేతులు రెండు పాదం పక్కన పెట్టుకొని కొని మోకాలు స్ట్రైట్గా పెట్టుకోండి. నడుముని రౌండ్గా తిప్పడం, ఇటు ఒక ఫైవ్ రౌండ్స్ అటు ఒక ఫైవ్ రౌండ్ ఆపోజిట్గా తిప్పితే మన నడుము దగ్గర పేరుకున్నటువంటి కొవ్వు అనేది కరుగుతుంది అన్నమాట. రోజు కాసేపు చేసుకుంటూ ఉంటే లూజ్ అవుతుంది. ఇలా వన్ టూ త్రీ,
నవ్వకండి నవ్వకండి.
మోకాలు వంచకూడదు. ఫోర్ ఫైవ్, ఆపోజిట్లో ఇంకో ఫైవ్ రౌండ్స్. టెన్ టెన్ చేసినా ఇబ్బంది ఏం లేదు. One two three four five అలాగా. నెక్స్ట్ హ్యాండ్స్ ముందుకని మన చేతులు కిందికి అనకూడదు, చేతులు ఇలాగే ఉండాలి. మో మోకాలని చేతికి ఆనిచ్చే ప్రయత్నం చేయాలి. అప్పుడు మనకి తొడల్లో ఉన్నటువంటి కొవ్వు కరగడానికి అవకాశం ఉంటుంది. One two three four five six seven eight nine ten అలాగా. ఓకేనా? చేద్దామా? ఇంకేమన్నా క్లోజ్ చేద్దామా? రెండు కాళ్ళు దగ్గర పెట్టుకోండి. మనం భోజనం చేశాక కాసేపు మీరు వాకింగ్ కూడా చేయాలి, చేయట్లేదు చాలా మటుకి. కనీసం ఇలాగ కూర్చొని ఫస్ట్ స్టార్టింగ్ మీకు ఈ మడాలు నొప్పి చేస్తాయి కాబట్టి కింద దిండి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా రెండు బొటన్ వేళ్ళు ఆనాలి. తర్వాత రెండు చేతులు కూడా మోకాళ్ళ మీద ఉండాలి, మోకాలు రెండు దగ్గరగా ఉండాలి, ఎడం ఉండకూడదు. దగ్గరగా పెట్టాలి రెండు కాళ్ళు. పెట్టి నెమ్మదిగా కళ్ళు మూసుకొని. ఆయుష్ అంటే మీన్స్ మనం తీసుకునే శ్వాస లెక్క ఉంటుంది. మన ఆయుష్ దేవుడు ఒక లెక్క రాస్తాడు, దాన్ని మనకు పెంచుకునే శక్తిని మనకు భగవంతుడు యోగా రూపంలో ఇచ్చాడు. మనం ఆ కౌంటింగ్ని తగ్గించుకుంటే మన ఆయుష్ పెరుగుతుంది, రోజులు పెరుగుతాయి. అదే లెక్క సేమ్. అందువల్ల రోజు మెడిటేషన్ చేసి శ్వాసని నెమ్మదిగా తీసుకోవడము వదిలిపెట్టడం అలవాటు అయితే రోజు ఫైవ్ మినిట్స్ చేయగలిగితే ఆటోమేటిక్గా డే లైఫ్లో అది మెల్లగా స్టార్ట్ అవుతుంది. అలాగే రోజంతా చేయమని కాదు, పది నిమిషాలు చేస్తే చాలు, ఆటోమేటిక్గా అది రన్ అయిపోతూ ఉంటుంది. అలా అలవాటు సాధన చేయాలి, బాగా సాధన చేస్తే అది వచ్చేస్తుంది. దానివల్ల మన ఆయుష్ పెరుగుతుంది. ఈరోజు లైఫ్లో మనకి యోగా ఇంపార్టెన్స్ అనేది మన ప్రధాని మోడీ గారి ద్వారాగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో తెలిసింది. దాని యొక్క ఉపయోగాలు ప్రతి ఒక్కరికి తెలియాలని ఈ సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున భారీ ఎత్తున మనకు విశాఖపట్నంలో చేస్తున్నారు.
కిందికి డౌన్.
ఓకేనా? నెక్స్ట్ మన ఎడమ కాలుని వెనక్కి తీసుకెళ్ళాలి. ఇలాగ మీరు ఎంత అవుతే అంతవరకు వెనక్కి పెట్టాలి ఎడమ కాలు. నీళ్ళు డౌన్ చేయండి. డౌన్ చేసి ఓకేనా? ఇది అశ్వసంచాలనాసనం అంటాము. నమస్కారం చేయాలి. స్ట్రెస్ చేయాలి పైకి చేతుల్ని. నెక్స్ట్ మళ్ళీ కాలు ముందుకి, మళ్ళీ స్ట్రెస్ చేసుకొని పర్వతాసనం అంటాం ఇది. నెక్స్ట్ రైట్ లెగ్ని వెనక్కి, కాలు మార్చాలి. ఇందాక లెఫ్ట్ లెగ్ వెనక్కి పెట్టాం కదా, ఇప్పుడు రైట్ లెగ్ వెనక్కి పెట్టి మళ్ళీ నమస్కారం. స్ట్రెస్ చేయాలి పైకి. నెక్స్ట్ మళ్ళీ అలాగే మళ్ళీ చేతులు మన పాదం పక్కన రెండు చేతులు రావాలి. కాళ్ళని మళ్ళీ ముందుకు తెచ్చేసుకోవాలి. తెచ్చుకొని మళ్ళీ స్ట్రెస్ చేయండి బాడీని. మోకాలు వంగకుండా స్ట్రెస్ చేసి నెమ్మదిగా పైకి లావాలి. ఇలా మళ్ళీ పైకి చేతులు స్ట్రెస్ చేస్తూ ఇలా రౌండ్గా తీసుకొచ్చి మళ్ళీ నమస్కార స్థితిలో రావాలి. ఒక రౌండ్ పూర్తయింది. ఓకేనా? ఇంకొకటి మిస్ అయ్యాం మధ్యలో. ఓకే, నెక్స్ట్ రౌండ్లో చేపిస్తాను. ఓం భాస్కరాయ నమః.
ఓం భాస్కరాయ నమః.
వన్ టూ త్రీ ముందుకు వంగాలి, మోకాలకి తల ఆనిస్తూ స్ట్రెస్ చేయాలి. నెక్స్ట్ ఎడమ కాలుని వెనక్కి, ఎడమ కాలు వెనక్కి, కుడికాలు ముందుకు ఉండాలి. స్ట్రెస్ చేయాలి చేతులు పైకి. మళ్ళీ చేతులు రెండు పాదం పక్కన పెట్టుకొని కుడికాలుని వెనక్కనండి. ఇందాక ఇది మిస్ అయిపోయాం. రెండు కాళ్ళు వెనక్కి. ఓకేనా? ఇలాగ మోకాలు కింది కానిచ్చే వాళ్ళు ఆనిచ్చవచ్చు, బాడీని నిలబెట్టగలిగే వాళ్ళు నిలబెట్టుకొని చేయొచ్చు. సర్పాసనం అంటాము. వెనక్కి నెక్ని స్ట్రెస్ చేయాలి. మెడ నడుము కూడా మీకు ఎఫెక్ట్ కనపడుతుంది. ఓకేనా? మళ్ళీ పైకి లేవాలి ఇలాగ. ఇది పర్వతాసనం. నెక్స్ట్ ఇంకొక రౌండ్ మనం ఎడంకాలు కుడికాలు వెనక్కి, ఎడమ కాలు ముందుకి పెట్టి మళ్ళీ స్ట్రెస్ చేయాలి.
ముందుకు తెచ్చేసుకోండి. పాదం చేతులు కిందకి పెట్టి పాదం ముందుకు తెచ్చి మళ్ళీ స్ట్రెస్ చేసి అలాగే అమ్మాయి. ఓకేనా? రెండు రౌండ్లు అయిపోయింది, ఇంకొక రౌండ్ ఉంది.
ఓకే.
మళ్ళీ ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః.
వన్ టూ త్రీ ముందుకి వంగాలి, ఎడమకాలు వెనక్కి. నెమ్మది చేయమ్మా.